Hi viewers, this is SREEDHAR's ZOOLOGY YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఏదైనా బ్రౌజర్లో ఓపెన్ చేయాలనుకుంటే www.youtube.com/sridharzoology అని URL type చేయొచ్చు. కింద ఎల్లో కలర్లో కనిపిస్తున్నటువంటి URL type చేసి కూడా ఓపెన్ చేయవచ్చు. లేదా నా యూట్యూబ్ ఛానల్ కూడా డైరెక్ట్గా మీరు చూడవచ్చు. ముఖ్యంగా నేను ఈరోజు సెకండ్ ఇయర్ జువాలజీలో ఇంపార్టెంట్ 4 మార్క్స్ క్వశ్చన్స్, వాటి యొక్క ఆన్సర్స్, నోట్స్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. రేపు పబ్లిక్ పరీక్షల్లో మీరు మొదట ఈ నేను చెప్పినటువంటి నోట్స్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి 4 మార్క్స్ నేర్చుకున్న తర్వాత వేరేవి నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఇంకా మీకు ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే. చూడండి, మనకు ఇక్కడ 1A యూనిట్లో డైజెషన్ అండ్ అబ్జార్ప్షన్ అనేటువంటి యూనిట్ ఉంది. దీంట్లో ప్రస్తుతం మీకు కనిపిస్తున్నటువంటి పేజీలో నేను క్వశ్చన్ 1, క్వశ్చన్ 2, క్వశ్చన్ 3 మూడు చూపించడం జరుగుతుంది. మొదటిది వచ్చేసి నేను digestion of proteins in stomach, ఆ తర్వాత next draw a label diagram of LS of tooth second, ఆ తర్వాత what are the functions of liver. మొత్తము 3 క్వశ్చన్లను నేను ఇక్కడ ఉంచడం జరిగింది. ఈ 3 ఇంపార్టెంట్ క్వశ్చన్లలో మనకు ఏదైనా ఒక క్వశ్చన్ యాన్యువల్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ పేజ్లో చూడండి, మనకు 1B కనిపిస్తూ ఉంది, breathing and exchange of gases. దీంట్లో కూడా 3 ఇంపార్టెంట్ క్వశ్చన్ల కింద నేను 4 మార్క్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ వచ్చేసి disorders of respiratory system, next second చూడండి transport mechanism for carbon dioxide అది, ఆ తర్వాత థర్డ్ వచ్చేసి ఇన్స్పిరేషన్ అండ్ ఎక్స్ప్రెషన్. ఈ 3 క్వశ్చన్లు ప్రిపేర్ అయితే దీంట్లో నుంచి కూడా మనకు ఒకటి వచ్చే అవకాశం ఉంది. అంటే 1A నుంచి ఒకటి, 1B నుంచి ఒకటి. నేను ఏదైతే నోట్స్ చూపిస్తున్నానో ఆ నోట్స్ను మీకు డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా PDF ఫార్మేట్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు నోట్స్ను పొందడానికి అవకాశం ఉంది. మీరు ఏం టెన్షన్ లేదు, ఫస్ట్ క్వశ్చన్ చూడండి, తర్వాత మీకు ఈ నోట్స్ డిస్క్రిప్షన్లో దొరుకుతుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇదే పేజీలో మనకు 3A కూడా ఉంది, మస్కులోస్కెలెటల్ సిస్టమ్ అని. దీంట్లో మనకు ఒక క్వశ్చన్ కనిపిస్తూ ఉంది, కోరీ సైకిల్. ఓకేనా, కోరీ సైకిల్, ఇది ఫస్ట్ క్వశ్చన్ థర్డ్ ఏలో. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఇప్పుడు వచ్చినటువంటి పేజీలో ఉంది, short notes on the ribs. Ribs మీద షార్ట్ నోట్స్ చెప్పమని ఉంది, దానికి సంబంధించినటువంటి ఆన్సర్ ఉంది 3Aలో 2. ఆ తర్వాత 3B చూడండి, న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ అనేటువంటి యూనిట్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి give an account of the retina of human eye, అంటే రెటీనా గురించి ఒక క్వశ్చన్ ఉంది. ఆ తర్వాత సైనాప్టిక్ ట్రాన్స్మిషన్ అనేటువంటి క్వశ్చన్ ఉంది. మొదట చెప్పిన క్వశ్చన్ రెటీనాకు ఇక్కడ మనకు ఒక డయాగ్రామ్ ఉంది. అదేవిధంగా సెకండ్ చెప్పబోయేటువంటి సైనాప్టిక్ ట్రాన్స్మిషన్ కూడా చూడండి, నెక్స్ట్ పేజీలో మనకి ఇక్కడ ఒక డయాగ్రామ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది, 2. అదేవిధంగా థర్డ్ క్వశ్చన్ వచ్చేసి spinal cord, TS of spinal cord, ఇది కూడా డయాగ్రామే. అంటే మొత్తం మనకు థర్డ్ బిలో 3 క్వశ్చన్లు ఉంటే 3 క్వశ్చన్లకు కూడా డయాగ్రామ్సే. థర్డ్ ఏమో ఓన్లీ డయాగ్రాము, మిగిలిన రెండేమో ఆన్సర్ విత్ డయాగ్రామ్ ఉన్నాయి. ప్లస్ థర్డ్ ఇయర్లో 2 క్వశ్చన్లు, అంటే మొత్తం థర్డ్ యూనిట్లో మనకు 5 క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి మనము 5 ప్రిపేర్ అయితే ఒక్కటి వస్తుంది అంతే, ఒక్కటి మాత్రమే వస్తుంది దీని నుంచి రావడానికి అవకాశం. నెక్స్ట్ అండి 4A endocrine system అని కనిపిస్తూ ఉంది. దీంట్లో మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి Addison's disease and Cushing syndrome. ఓకేనా, నెక్స్ట్ పేజీలో చూద్దాం. ఓకేనా, నెక్స్ట్ పేజీలో చూడండి, second one hyper thyroidism hypothyroidism అనే క్వశ్చన్ ఉంది. ఆ తర్వాత థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మనకు పిట్యూటరీ గ్లాండ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఉంది. అంటే మనకు దీంట్లో మొత్తం 3 క్వశ్చన్లు కవర్ అయినాయి. ఓకేనా, Addison's Cushing, hypothyroidism, hyperthyroidism plus మనకు పిట్యూటరీ గ్లాండ్కి సంబంధించింది. ఓకేనా, ఇవి 3 క్వశ్చన్లు. చూడండి, ఇదే పేజీలో మనకు 4B కనిపిస్తూ ఉంది, ఇమ్యూన్ సిస్టమ్. ఓకేనా, ఇందులో మనకు ఫస్ట్ క్వశ్చన్ చూడండి, short notes on B cells. ఓకేనా, ఇది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ మనం నెక్స్ట్ పేజీలో చూద్దాం. Second question, short notes on immunoglobulin. ఓకేనా, ఆ తర్వాత బేరియర్స్ ఆఫ్ ఇన్నేట్ ఇమ్యూనిటీ అనేది థర్డ్ క్వశ్చన్. ఓకేనా, మొత్తం మనకు ఈ ఫోర్త్ యూనిట్లో ఏవైతే మనం ఇప్పుడు అనుకున్నామో ఆ క్వశ్చన్లన్నీ కూడా నేర్చుకుంటే మనకు ఒక్కటి వచ్చే అవకాశం ఉంది. అంటే థర్డ్ యూనిట్ నుంచి ఒకటి వస్తుంది, మనకు ఫోర్త్ యూనిట్ నుంచి ఒక్కటి వచ్చే అవకాశం ఉంది. 1A నుంచి ఒకటి, 1B నుంచి ఒకటి. మొత్తం ఇప్పటి వరకు మనకు 4 క్వశ్చన్లు కవర్ అయినాయి. నెక్స్ట్ యూనిట్ మనకి ఇదే పేజీలో కనిపిస్తూ ఉంది. ఓకేనా, జెనెటిక్స్ సంబంధించినటువంటి క్వశ్చన్ కనిపిస్తూ ఉంది చూడండి, జెనెటిక్స్ యూనిట్. ఇందులో first question, sex determined in human beings. చిన్నగా ఉంటుంది, చాలా షార్ట్గా స్వీట్గా చిన్నగా ఉంటుంది. నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి, ఎరిథ్రోబ్లాస్టోసిస్ ఫిటాలిసిస్ అనేటువంటి సెకండ్ క్వశ్చన్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. క్యూ అని ఉంది చూడండి క్వశ్చన్ దగ్గర, కొంచెం బ్రాడ్గా కూడా ఉంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చి describe the steps involved in DNA finger printing. అంటే మనకు sex determination, erythroblastosis, DNA finger print, మనం ఈ మూడు చూసుకున్నట్లయితే ఈ మూడిట్లో నుంచి మనకు ఒక్కటి వస్తుంది. ఓకేనా, మనకి ఏ యూనిట్ ఇది? 6 యూనిట్ జెనెటిక్స్ సంబంధించినటువంటి. నెక్స్ట్ చూడండి, మనకు ఉండో unit, 7th unit, organic evolution కనిపిస్తూ ఉంది కదా ఇక్కడ. సారీ ఒక్క నిమిషం, ఆర్గానిక్ ఎవల్యూషన్ కదా. దీంట్లో మనకి ఇంపార్టెంట్ 4 క్వశ్చన్లు ఉంటాయి. మనకు ఈ పేజీ లోపల ఓకే 4 క్వశ్చన్లు కనిపిస్తున్నాయి చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు న్యాచురల్ సెలక్షన్కి సంబంధించినటువంటి క్వశ్చన్. మొత్తం క్వశ్చన్ చదవడం లేదు, నేను కీవర్డ్స్ చదువుతున్నా. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి హోమోలోగస్ అనాలోగస్ ఆర్గాన్ సంబంధించినటువంటి క్వశ్చను. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి జెనెటిక్ డ్రిఫ్ట్కి సంబంధించినటువంటి క్వశ్చను. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి మ్యూటేషన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్. మొత్తం మనకు ఈ ఆర్గానిక్ ఎవల్యూషన్ నుంచి 4 క్వశ్చన్లు ఉన్నాయి. మనం 4 ప్రిపేర్ అయితే మ్యాక్సిమం దీని నుంచి 2 వచ్చే అవకాశం ఉంది. వచ్చేనా? అంటే ఇక్కడ ఏ యూనిట్ నుంచి అయినా మనకు 2 వస్తాయో లేదో కానీ ఈ యూనిట్ నుంచి తక్కువ క్వశ్చన్లు 2 వచ్చే క్వశ్చన్లు. ఫస్ట్ యూనిట్లో మనకు 2 వచ్చినాయి, 1A నుంచి ఒకటి, 1B నుంచి ఒకటి. అదేవిధంగా ఇక్కడ కూడా మనకు 7th unit ఇది, దీని నుంచి కూడా మనకు 2 క్వశ్చన్లు వస్తాయి.
ఓకేనా? ఇక మనకు లాస్ట్ యూనిట్ వచ్చేసి అప్లైడ్ బయాలజీ. ఓకేనా? ఈ అప్లైడ్ బయాలజీలో ఉండేటువంటి క్వశ్చన్లు చూసుకున్నట్లయితే మనం ఒకసారి ఏం క్వశ్చన్లు ఉన్నాయనేటువంటి చూసుకుంటే ఫస్ట్ చిన్నగా ఉంటుంది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్. ఓకేనా? అక్కడనే కింద మనకు క్వీన్ బీ గురించి ఉంది సెకండ్ క్వశ్చన్. మీరు ఆల్రెడీ చదివింటారు, మీకు ఐడియా ఉంటాయి క్వశ్చన్లు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి ఏవియన్ ఫ్లూ గురించి ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కూడా క్వశ్చన్ చూడండి, మిస్ అయింది. Honeybees are economically important, justify. ఓకేనా? ఫోర్త్ క్వశ్చన్ అనుకోండి. Last fifth question steps involved in MOET. ఈ విధంగా 5 క్వశ్చన్లు మనకి ఇంపార్టెంట్గా రిపీట్గా వస్తూ ఉంటాయి. ఈ 5 క్వశ్చన్ల నుంచి మనకు ఒక క్వశ్చన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం యూనిట్ వైజ్గా మనకు 8 క్వశ్చన్స్ ఉంటాయి పేపర్లో. 8 నుంచి మనం ఏం చేయాలంటే 6 క్వశ్చన్స్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది నేను స్పెషల్గా తయారు చేసిన నోట్సు. ఈ నోట్సు PDF ఫార్మాట్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ని క్లిక్ చేసి మీకు కావాల్సిన నోట్స్ని మీరు తీసుకోవచ్చు, పొందవచ్చు. ఓకేనా? కేవలం నేను ఇంపార్టెంట్ నోట్స్ ఇవ్వడం కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంతకుమించి ఎక్కడ కూడా నేను ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఏమి ఇవ్వడం లేదు. కేవలం నోట్స్ పర్పస్ మాత్రమే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకా మనకు దాదాపు 60 డేస్ ఉంది. జనవరి, ఫిబ్రవరి అవి 2 నెలలు తీసుకున్న 60 డేస్ కాబట్టి నేను ఒక 2 మంత్స్ ముందు మీకు నోట్స్ ఇస్తే కనీసం రివిజన్ చేసుకున్నా పర్లేదు. వీటితో పాటు ఇంకా మీకు ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే మీ లెక్చరర్స్ ఏమైనా ఇంపార్టెంట్ చెప్తే కూడా వాటిని కూడా మీరు ఫాలో కావచ్చు. ఓకేనా? నా యూట్యూబ్ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ని కూడా మీరు నొక్కితే ఫ్యూచర్లో నేను ఏమైనా వీడియో చేస్తే కూడా మీకు నోటిఫికేషన్ రూపం లోపల రావడం అనేటువంటిది జరుగుతుంది. ఓకేనా? మెయిన్గా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి నేను ఏదైతే నోట్స్ చూపించినో జస్ట్ 8 పేజీస్ అంటే 4 పేపర్స్లో మొత్తం ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. A4 సైజులో బ్యాక్ అండ్ బ్యాక్ తీసుకుంటే జస్ట్ 4 పేపర్స్లో వస్తుంది. ఓకేనా? తీసుకొని చదవండి. మ్యాక్సిమం 90% మనకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంపార్టెంట్ ప్రతి ఇయర్ వచ్చే క్వశ్చన్లనే నేను మీ ముందు ఉంచిన నోట్స్ కూడా షార్ట్గా తయారు చేయడం జరిగింది.
తక్కువ పేజీ లోపల, జస్ట్ ఒక 4 పేజీల లోపల మొత్తం ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా కవర్ అయిపోయినాయి. ఓకేనా? Thank you so much.